राहुल गांधी से जुड़ा सर मैं एक और सवाल पूछूंगा कि ये बात देश में बहुत है कि ऑपोजिशन स्ट्रांग नहीं है, मोदी जी के खिलाफ ऑपोजिशन स्ट्रांग नहीं हो पाया। इसका एक बड़ा कारण ये भी कि ऑपोजिशन के जो नेता हैं, जो कैंपेन लीड कर रहे हैं एक तरह से, राहुल गांधी हैं, 2 दशक से ज़्यादा राजनीति में है, पर एक कुछ लोगों का कहना है कि वो मैच्योर उतना नहीं हो पाए। और कुछ लोग ये भी कहते हैं कि शायद राहुल गांधी सबसे बड़ा एक एसेट है BJP का, क्योंकि वो ऐसी अब बयान देते हैं कि आपको उससे और एमुनिशन मिलता है कांग्रेस को एक्सपोज करने के लिए। आपको लगता है राहुल गांधी की जो ये कमी है उस
చూడండి, ఇప్పటి వరకు నేను ఇచ్చిన ఏ జవాబు కూడా మీరు అడిగిన ప్రశ్నలకు ఏ వ్యక్తిని ఉద్దేశించి చెప్పలేదు. మీరు వ్యక్తుల పేర్లు తీసుకున్నారో అప్పుడు నేను వాళ్ళ గురించి మాట్లాడతాను. అయితే నాకు నా హద్దులేమిటో తెలుసు. ప్రజాస్వామ్యానికి అతి ముఖ్యమైన విషయం ఒక బలమైన విపక్షం ఉండాలి, అప్రమత్తమైన విపక్షం ఉండాలి మరియు ప్రభుత్వాన్ని కత్తి అంచున నడిచేలా ఒత్తిడి చేయాలి. అలాంటి ప్రతిపక్షం ఉండి తీరాలి. ఈ దేశంలో ప్రతిభకు కొదవ ఉందని నాకు అనిపించడం లేదు. ఈ దేశంలో ప్రతిభావంతులున్నారు, వారికి అవకాశాలనివ్వాలి. నాకు అనిపించింది 2014 నుంచి 2024 వరకు నాకు మంచి ప్రతిపక్షం దొరుకుతుందని. నా జీవితంలో లోటేంటని ఎవరైనా అడిగితే అప్పుడు నేను మంచి ప్రతిపక్షం లేకపోవడాన్ని అనుభవించానని చెప్తాను. ఎందుకంటే వారి నుంచి నాకెటువంటి పాజిటివ్ కాంట్రిబ్యూషన్ లేదు. నేను అనుకున్నాను, వీళ్ళు 60 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపారు, నేను నడపడం సులభంగానే ఉంటుంది, ఏం చెయ్యాలో చెయ్యకూడదో వెళ్ళి అడిగి వస్తూ ఉండొచ్చో అనుకున్నాను. ప్రణబ్ ముఖర్జీ గారు ఉన్నప్పుడు అది కొంత ప్రయోజనకరంగా ఉండేది. ఆయన తన అనుభవాన్ని పంచుకునేవారు. మిగతా వారి వల్ల ఆ ప్రయోజనం లభించలేదు. నేనే స్వయంగా నా పార్టీలోని అనుభవజ్ఞుల ద్వారా వచ్చిన సహాయంతో నా ప్రపంచాన్ని నిర్మించుకోవాల్సి వచ్చింది. గుజరాత్లో నాకు చాలా అనుభవం, అది ఉపయోగపడింది. విపక్షాలు ఏ విధంగానూ సహకరించలేదు.